హాయ్ హలో నమస్తే, welcome to the Endhi mawa anthamatannav YouTube channel. నేను మీ కిషోర్. ప్రస్తుతం అయితే మనకైతే నూట యాభై కిలోమీటర్ల షూట్ అయితే పడింది మామ. మనమైతే నూట యాభై కిలోమీటర్లు వెళ్తున్నాం. సో ఈ నూట యాభై కిలోమీటర్ల మధ్యలో దారిలో ఏమైనా మంచి విశేషాలు కనిపిస్తే మీ అందరికి నేను చూపిస్తా. అలానే మనం ఏ షూట్కి వెళ్తున్నాం, ఆ షూట్ దగ్గర ఏం చేస్తామో కూడా నేను చూపిస్తాను. అలాగే మన ఫ్రెండ్స్ అయితే ఇక్కడ ఉన్నారు. Hi bro. Hi bro.
Hi bro.
Hi hi bro. వీళ్ళైతే మన ఫ్రెండ్స్ మామ. మనం అందించడం అయితే జరుగుతుంది. ఓకే మామ, బాయ్. మనమైతే మెహదీపట్నం టు శంషాబాద్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్ లో లార్జెస్ట్ ఫ్లైఓవర్ దగ్గర అయితే ఉన్నాం మామ. సెవెంటీన్ వన్ సెవెన్ కిలోమీటర్స్ అయితే ఇది. ఒకసారి మీకు చూపిస్తా. ఇదే మామ, ఒక్కసారి చూసి తనువు తీరా ఆనందించండి. ఎందుకంటే seventeen one seven one seven kilometres అంటే మాటలు కాదు మామ. ఫ్లైఓవర్ ఇగో మొత్తం చూసి మార్నింగ్ మార్నింగ్ సన్ కూడా కరెక్ట్ గా అందరికి కోఆపరేట్ చేస్తున్నాడు. పెద్దగా వేడి కూడా లేదు మామ. ఏంటి బ్రో అది?
ఫిష్ ఫిష్
ఫిషా? ఫిష్ బిల్డింగ్ మామ. ఇంకేమైనా మంచివి ఇక్కడ కనిపిస్తాయా మనకి?
ఉంటూనే ఉంటాయి. రోడ్డు మీద పోయిన మళ్ళీ బాగానే కొన్ని కొన్ని ఉంటాయి.
రోడ్డు మీద వెళ్ళేటప్పుడు పానీపూరి బండి కనిపించినా మిమ్మల్ని చూపెట్టడానికి నేను దాన్ని ఏమంటారు, ఆస్వాదిస్తానా?
సిగ్గుపడు సిగ్గుపడు.
సిగ్గుపడండి మామ. చూసారా మామ, ట్రాక్టర్ హైవే పైన ట్రాక్టర్. హైదరాబాదా మజాకా. మీకు ప్రతిదీ చూపెడదాం అనుకుంటున్నా మామ, కాకపోతే సెట్ కావడం లేదు. ఇక్కడ లాంగ్ టైం తీసుకుంటుంది, అందుకోసమే ప్రతిదీ మీకు చూపెట్టలేకపోతున్నా. బట్ ఇది మనం బెంగళూరు వెళ్ళే హైవే, ఇది హైదరాబాద్ టు బెంగళూరు వెళ్ళే హైవే. ఆ హైవే పాయింట్లో అయితే మనం ఉన్నాం. మరి కొంతసేపట్లో సిటీ క్రాస్ అయిపోతాం. మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, అక్కడికి నేను వెళ్ళి డ్రాప్ చేసి వచ్చేస్తా. లేదంటే మీరు నాతో పాటు షూటింగ్కి వచ్చేయండి. అంతేగాని నన్ను ఇబ్బంది పెట్టకండి మామ. చూసారా మధ్య మధ్యన పోలీస్ మామలు ఎలా ఉన్నారో. Kurnool Bengaluru highway N H.
In six hundred meters, keep right to stay on National Highway forty-four.
చూసుకోండి, మీ నీ నా కళ్ళతో నేను ఏది చూస్తున్నా అది మొత్తం మేము మీకు చూపిస్తా. ఇక్కడ ఏదో కొత్తగా టెంపుల్ కూడా కడుతున్నారు.
Keep right to stay on National Highway forty-four.
మీరు disappoint అవ్వకండి, ఎందుకు disappoint అవుతారు?
Continue on National Highway forty-four for
మీకు అన్ని చూపిస్తా. అగో ఫ్లైట్ చూడండి. ఎయిర్పోర్ట్ ఎంత దూరం ఇక్కడ నుంచి?
ఎయిర్పోర్ట్ బయట వెళ్ళాలి, అటు వెళ్ళాలి ఎయిర్పోర్ట్.
అటు వెళ్ళాలా? ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే లెఫ్ట్ సైడ్ తీసుకోవాలంట హైవే కింద నుంచి. బట్ మనం వేరే దగ్గరికి వెళ్ళాలి కనుక మీకు ఫ్లైట్కి అయితే చూపిస్తాను. దేకో దేకో my rowdyism, దేకో my settlement. Train మామా, ట్రైన్. పైన ఫ్లైట్, కింద ట్రైన్, మధ్యలో ఆకాశం. కానీ ఒకటైతే మిస్ అవుతున్నాం మామ మనం. సిటీలో మంచి మంచి అందాలు ఉంటాయి మామ. ఈ హైవే ఎక్కేసరికి కార్లు, బైక్లు, లారీలు అవి తప్పించి ఏం కనబడడం లేదు. అప్సరసలు కనబడడం లేదు మామ మనకి. చిన్న ఫీలింగ్, చిన్న బాధ అయితే వేస్తుంది. కనిపిస్తారులే ఎక్కడో ఒక దగ్గర,
చేసుకో. ఆటగాళ్ళు ఆటగాళ్ళు మామూలు ఆటగాళ్ళు కాదు.
తెలుసు కదా ఆటగాళ్ళ అందరూ. కానీ మంచి ఆటగాలే, మంచి ఆటగాళ్ళు. నవ్వుతూ పాడుతూ మంచి చేసాడు వీడియోలు అన్వేషణ. ఒక్కసారి బెట్టింగ్ ఆడే వాళ్ళందరికీ ఇరికింతుబ్బాడు. పాపం వాళ్ళ బాధ చూస్తే తట్టుకోలేకపోతున్నాం మనం. సర్లే ఏం చేస్తాం, అన్వేషణ మంచితనం అది.